నా ప్రాణం నీవే సఖియా episode 77. Hello friends, show నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే తప్పకుండా వీడియోకి హైప్ పాయింట్స్ ఇవ్వండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. అను ప్రేమ్కి దూరం జరిగి నేను రామ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను, కానీ రామ్ని పెళ్లి చేసుకునేది నేను కాదు నందు అని అంటుంటే ప్రేమ్ అను వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. అంటే రామ్ని నువ్వు పెళ్లి చేసుకోవడం లేదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు ప్రేమ్. అను లేదు అని తన తలని అటు ఇటు ఊపగా ప్రేమ్ వెంటనే ఆలోచనలో పడతాడు. తన మైండ్ చాలా స్పీడ్గా వర్క్ అవుతూ ఉంటుంది. వెంటనే అను వైపు చూస్తూ, అంటే నీ ప్లేస్లో వర్షాన్ని కూర్చోబెట్టాలని అనుకున్నావా? ఇదంతా వర్ష కోసం చేస్తున్నావా అని ప్రేమ్ అనుమానంగా అంటుంటే అవును అని అను చిన్నగా అంటుంది. అంటే వర్ష రామ్ని ప్రేమిస్తున్నట్టు నీకు తెలుసా అని అడగగానే, అంటే వర్ష రామ్ని ప్రేమిస్తుందని నీకు తెలుసా నందు అని అను కూడా ఆశ్చర్యంగా అడుగుతుంది. తెలుసు, రామ్ ఆ రోజు నిన్ను కొట్టాడు కదా, ఆ రోజు వర్ష రామ్ని ప్రేమిస్తుంది అని నాకు తెలుసు. అదంతా పక్కన పెట్టు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? వర్ష రామ్ని ప్రేమిస్తే నువ్వు ఇంత రిస్క్ చేసి నీ ప్లేస్లో వర్షాన్ని కూర్చోపెట్టి రామ్కి తెలియకుండా పెళ్లి చేయాలని అనుకుంటున్నావు. రీజన్ ఇది మాత్రం కాదు, ఇంకా ఏదో ఉంది అను. అసలేం జరిగింది అని ప్రేమ్ సీరియస్గా అడుగుతుంటే చెప్తాను నందు అని అను జరిగింది చెప్తుంది. అను ఆ రోజు మార్నింగు వర్షాన్ని కలవడానికి ఇంటికి వెళుతుంది. వర్ష చాలాసేపటికొచ్చి డోర్ ఓపెన్ చేసిన తర్వాత అను లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి, ఇంతసేపా డోర్ ఓపెన్ చేయడానికి? నీతో ఎంత ఇంపార్టెంట్ విషయం చెప్పాలని వచ్చానో తెలుసా అని అను చాలా ఎక్సైట్ అవుతూ మాట్లాడుతుంటే వర్ష మౌనంగా విండోల నుండి బయటకు చూస్తూ ఉంటుంది. వర్ష, నేను మాట్లాడుతుంది నీతోనే, నీతో నా మనసులో మాట చెప్పాలని వచ్చాను. నువ్వేంటి కనీసం నా వైపు కూడా చూడకుండా అటేం చూస్తున్నావు అని అను వర్ష దగ్గరికి వెళ్ళి వర్ష చేతిని పట్టుకునేసరికి తన చేతికి తడిగా తగులుతుంటే వెంటనే అను తన చేతి వైపు చూస్తుంది. తన చేతి నిండా బ్లడ్ ఉండడం చూసి అను భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. తర్వాత అను భయంగా టెన్షన్గా వర్ష వైపు చూస్తూ వెంటనే వర్ష చేతిని చూడగానే వర్ష అరచేయి మొత్తం బ్లడ్ ఉండడం చూసి అనుకి చాలా కంగారు వచ్చేస్తుంది. వర్ష, ఏం చేస్తావో అర్థమవుతుందా? అసలు నీ చేతికేమైంది? ఇలా రా అని అను కంగారుగా వర్షాన్ని చైర్లో కూర్చోబెట్టి స్పీడ్గా కబోర్డ్ ఓపెన్ చేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి వర్షకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది.
అను చేతులు కూడా చిన్నగా వణుకుతూ ఉంటాయి. తనకి బ్లడ్ని చూస్తుంటేనే భయంగా అనిపిస్తుంది. వర్ష కంటిన్యూగా ఏడుస్తూనే ఉంటుంది. అను వర్ష చేతికి ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత వర్ష ఏమైంది అని అను టెన్షన్గా అంటుంటే వెంటనే వర్ష అనుని హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంది. వర్ష అంతలా ఏడుస్తుంటే అనుకి చాలా భయంగా అనిపిస్తుంది. వర్ష ఏం జరిగింది? నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ అసలు ఏం జరిగింది, నీ హ్యాండ్ ఎలా కట్ అయింది అని అను కంగారుగా అడుగుతుంటే నాకు అసలు బ్రతకాలని లేదను, ఇప్పుడే ఈ క్షణమే అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది, నా వల్ల కావడం లేదు అని వర్ష చిన్నగా మాట్లాడుతూ ఏడుస్తుంటే అనుకి ఏమీ అర్థం కాదు. అప్పటికే అను కళ్ళల్లో కూడా కన్నీళ్ళు వచ్చేస్తాయి. వర్ష ప్లీజ్, నాకు ఇప్పటికే కాళ్ళు చేతులు అస్సలు ఆడటం లేదు, అసలు ఏం జరిగిందో చెప్పు. నువ్వెప్పుడు కూడా ఎంత కష్టంగా ఉన్నా కూడా నవ్వుతూనే ఉంటావు, అలాంటిది నువ్విలా ఏడవటం, ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే నాకు భయంగా ఉంది. ప్లీజ్ వర్ష, ఏం జరిగిందో చెప్పు అని అను ఏడుస్తూ అంటుంటే వర్ష అనుకి దూరం జరుగుతుంది. వర్ష ప్లీజ్ అని అను చిన్నగా అంటుంటే వర్ష ఒక క్షణం కళ్ళు మూసుకుని తర్వాత అను వైపు చూస్తూ, రామ్ని నేను చాలా సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నాను అను అని అనగానే అను ఆశ్చర్యంగా వర్ష వైపు చూస్తుంది. నాకు రామ్ అంటే ప్రాణం అను. రామ్ నిన్ను ప్రేమించక ముందు నుండి నేను రామ్ని ప్రేమిస్తున్నాను. చిన్నప్పటి నుండి రామ్ ఫ్రెండ్షిప్ వల్ల చిన్న వయసులోనే తనపై ఇష్టం ఏర్పడింది. అది ప్రేమగా మారి చాలా కాలం అవుతుంది. నా మనసులో ఉన్న మాట రామ్కి చెప్పాలి అని అనుకున్న టైంలో 2 సంవత్సరాల క్రితం రామ్ నిన్ను ప్రేమిస్తున్నట్టు నాకు చెప్పాడు. ఆ క్షణం నేను అనుభవించిన నరకం చాలా పెద్దది. అప్పటి నుండి రామ్ నిన్ను ప్రేమించడం ప్రతిదీ నా కళ్ళెదురుగా చూస్తున్నా కూడా రామ్ చాలా మంచివాడు, నీకు సరైన జోడి అని నేను నా ప్రేమని చంపుకుని మౌనంగా ఉండేదాన్ని. రామ్ ప్రతి క్షణం నీకు ఇంపార్టెన్స్ ఇస్తూ నీ గురించి ప్రతి క్షణం నా దగ్గర మాట్లాడుతుంటే నేను ఎంత నరకం అనుభవించేదాన్ని నీకు తెలియదు అను. కానీ ఇద్దరు నా ప్రాణ స్నేహితులు, అందుకే నా ప్రేమని నాలోనే సమాధి చేసేద్దాం అనుకున్నాను. చివరికి రామ్ నీకు ప్రపోజ్ చేసినప్పుడు అప్పుడు కూడా నేను మౌనంగానే ఉండిపోయాను. కానీ దేవుడు నాకు పెద్ద పరీక్ష పెట్టాడు. నాకు బ్రతకాలని లేదు అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే అప్పటి వరకు వర్ష చెప్పింది అను బొమ్మలాగా వింటూ ఉంటుంది.
తనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వర్షాని తను చిన్నప్పటి నుండి చూస్తుంది. అలాంటిది వర్ష రామ్ని ప్రేమించడం తను ఎందుకో గ్రహించలేకపోయింది అని అప్పుడు అనుకి అనిపిస్తుంది. అంతేకాకుండా తన కళ్ళెదురుగానే రామ్ తనకి ఇంపార్టెన్స్ ఇస్తుంటే వర్ష ఎంతలా బాధపడి ఉంటుందో అనుకి అర్థమవుతుంది. అను నెమ్మదిగా వర్ష చేతిని పట్టుకుని I'm sorry వర్ష అని చిన్నగా అంటుంటే వర్ష మౌనంగా ఉంటుంది. నేను రామ్తో మాట్లాడతాను వర్ష, నాకు రామ్పై ఎటువంటి ఫీలింగ్స్ లేవు. నీకు తెలుసా, నేను నందుని లవ్ చేస్తున్నాను. ముంబై వెళ్ళిన తర్వాతే ఆ విషయం నాకు తెలిసింది. అది చెప్పాలనే నేను నీ దగ్గరకు వచ్చాను. కానీ నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అను అంటుంటే, మీ ఇద్దరు ముంబై వెళ్ళినప్పుడు నేను రామ్ కూడా వైజాగ్ వెళ్ళాం కదా అను, అక్కడ ఏం జరిగిందో తెలుసా అని వర్ష ఏడుస్తూ అంటుంటే అను ఏమీ అర్థం కాక, ఏం జరిగింది వర్ష, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని కంగారుగా అంటుంది అను. మేము వెళ్ళిన నెక్స్ట్ డే ప్రాజెక్ట్ వర్క్లో బిజీ అయిపోయాం. తర్వాత రోజు కూడా ప్రాజెక్ట్ వర్క్ చేస్తూనే ఉన్నాము. ఆ రోజు నైట్ రామ్ తన యాప్ డెవలప్మెంట్ కోసం ఒక ఇన్వెస్టర్ని కలవడానికి వెళ్ళాడు. తన యాప్ డెవలప్మెంట్కి ఇన్వెస్టర్ ఓకే చెప్పాడు అని చెప్పగానే నిజంగానా అని అను సంతోషంగా అంటుంది. అవునను అని వర్ష చిన్నగా అంటుంటే, మరి నువ్వెందుకు ఏడుస్తున్నావు వర్ష, మనం చాలా కాలం నుండి రామ్ యాప్ డెవలప్ అవ్వాలని అనుకుంటున్నాం కదా అని అడుగుతుంటే, ఆ రోజు రామ్ ఆ హ్యాపీనెస్లో రవి అన్నయ్య ఉన్నాడు కదా తనతో కలిసి అని వర్ష మౌనంగా ఉండేసరికి, వర్ష ప్లీజ్, ఇప్పటికే టెన్షన్తో చచ్చిపోతున్నాను, తర్వాత ఏం జరిగిందో చెప్పు అని అనగానే ఇంకా వర్ష చెప్పడం మొదలు పెడుతుంది. ఆ రోజు ఏం జరిగిందో చూద్దాం. రవి రామ్ని తన ఫ్లాట్లో వదిలేసి వర్షకి జాగ్రత్త అని చెప్పి ఇంక తను ఇంటికి వెళ్ళిపోతాడు. వర్ష రామ్ వైపు చూస్తుంది. రామ్ అప్పటికే చాలా అంటే చాలా ఎక్కువగా డ్రింక్ చేస్తుంటాడు. అసలు తనకి చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియదు. వర్ష అతి కష్టం మీద రామ్ని నెమ్మదిగా లేపి తన రూమ్లోకి తీసుకుని వెళుతున్నా కూడా రామ్ అటు ఇటు తూలుతూ ఉంటాడు. ఎందుకు రామ్ ఇంతలా డ్రింక్ చేసావు? ఫస్ట్ టైం నిన్నిలా చూడటం, ఎందుకు ఇంతలా డ్రింక్ చేయడం అని వర్ష బాధపడుతూ నెమ్మదిగా రామ్ని అతి కష్టం మీద బెడ్పై పడుకోబెడుతుంది. రామ్ బెడ్పై పడుకుని అను అను అని చిన్నగా కలవరిస్తూ ఉంటాడు.
అంత మత్తులో కూడా రామ్ అనుని కలవరిస్తుంటే వర్షకి చాలా కష్టంగా అనిపిస్తుంటే తనకక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాదు. వర్ష వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వచ్చి రామ్ వైపు చూస్తుంది. వర్ష వస్తున్న తన కన్నీళ్ళని ఆపుకుంటూ వెంటనే బెడ్ దగ్గర నుండి ఒక అడుగు ముందుకు వేసేసరికి రామ్ వర్ష చేతిని పట్టుకునేసరికి వర్ష వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. రామ్ నెమ్మదిగా వర్ష చేతిని పట్టుకుని, అను నన్ను వదిలేసి వెళ్ళకు, అను ఇక్కడే ఉండు అని రామ్ నెమ్మదిగా బెడ్ పై నుండి లెగుస్తుంటే వర్ష ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తుంది. రామ్ అలాగే మత్తులో లేచి ఎదురుగా ఉన్న వర్ష వైపు చూస్తాడు. అప్పటికే వర్ష లైట్ ఆఫ్ చేయడం వల్ల, అందులోనూ రామ్ ఫుల్గా డ్రింక్ చేసి ఉండటం వల్ల తన ఎదురుగా ఉన్నది అను అని భ్రమపడతాడు రామ్. ఎందుకంటే అప్పటికే రామ్ చాలా హెవీగా డ్రింక్ చేస్తాడు. వర్ష అలాగే బొమ్మలాగా చూస్తూ ఉంటుంది. రామ్ నెమ్మదిగా లేచి ముందుకి పడబోతూ వెంటనే వర్షాన్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నువ్వంటే నాకు ప్రాణం అను, ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు? ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఇన్ని రోజులు నేను కన్న కల నిజమైంది. నీతో ఈ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. నన్ను వదిలేసి వెళ్ళకు అను అని రామ్ వర్షాన్ని హగ్ చేసుకుని మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పటికే వర్ష మాత్రం షాక్లో ఉండిపోతుంది. వర్ష నోట్ల నుండి మాట కూడా రాదు. నెమ్మదిగా రామ్ వర్ష చెంపలపై చేతులను వేసి వర్ష నుదుటిన ముద్దు పెట్టుకుని, నువ్వు నాకు కావాలి అను, నువ్వు ఎక్కడ దూరం అయిపోతావేమో అని భయంగా ఉంది. ఇప్పుడు ఈ క్షణమే నువ్వు నాకు కావాలి, నన్ను దూరం పెట్టకు అను అని అంటుంటే రామ్ వర్ష ఫేస్ మొత్తం చిన్నగా ముద్దులు పెడుతుంటే అప్పుడు వర్ష షాక్ నుండి తేరుకుని టెన్షన్గా రామ్ వైపు చూస్తూ రామ్ అని చిన్నగా మాట్లాడుతుంటే వర్ష నోట్లో నుండి మాట రాకముందే రామ్ వర్ష పెదవులని ముద్దు పెట్టుకోవడం మొదలు పెడతాడు. అనుకోని పరిణామానికి వర్ష కళ్ళు పెద్దవి చేసి రామ్ వైపు చూస్తుంది. అసలు రామ్ అలా రియాక్ట్ అవుతాడని వర్ష కొంచెం కూడా ఊహించలేదు. అందులో రామ్ పెట్టే ముద్దుకి రామ్ ఫుల్గా డ్రింక్ చేయడం వల్ల వర్షకి ఆ స్మెల్కి వామిటింగ్ సెన్సేషన్లా అనిపిస్తున్నా రామ్ అసలు వర్షాన్ని వదలకుండా గాఢంగా ముద్దు పెట్టుకుంటూ నెమ్మదిగా తన చేతిని వర్ష నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చీర చెంగుని పక్కకు జరిపి డైరెక్ట్గా వర్ష నడుముని పట్టుకోగానే అప్పటికే వర్షకి చాలా కష్టంగా ఉంటే ఇప్పుడు డైరెక్ట్గా రామ్ చెయ్యి తన నడుముని తాకుతుంటే వర్షకి నరకంగా అనిపిస్తుంది. వర్ష తన రెండు చేతులను పట్టుకుని రామ్ చెస్ట్పై వేసి రామ్ని తొయ్యడానికి ప్రయత్నిస్తుంది. కానీ రామ్ కొంచెం కూడా కదలడు.
అలా 10 నిమిషాలకి వర్ష పెదవులని వదలగానే వర్ష భారంగా ఊపిరి తీసుకుంటుండగా ఇంతలో రామ్ పెదవులు వర్ష మెడవంపులో చేరగానే వర్ష ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. రామ్ ఏం చేస్తున్నావు? నన్ను వదులు రామ్, నేను అను అని వర్ష మాట్లాడుతుండగానే వెంటనే రామ్ వర్షాన్ని బెడ్పై పడుకోబెట్టి తనపైకి చేరుతాడు. అసలు రామ్ మత్తులో ఏం చేస్తున్నాడో కూడా తనకి అర్థం కాదు. అప్పటికే రామ్ మైండ్కి ఫుల్లుగా మత్తెక్కేస్తుంది. అప్పటికి వర్ష రామ్ని తొయ్యడానికి ప్రయత్నిస్తుంటే రామ్ వర్ష ఫేస్ మొత్తం చిన్నగా కిస్ చేస్తూ, నన్ను దూరం పెట్టకను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నాకు నువ్వు కావాలి అను, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నేను ఒకటవ్వాలి అని రామ్ మత్తు మత్తులో ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. వర్షకి ఎంత నరకంగా ఉందంటే మొదట తనని అను అనుకుని తనతో అలా ప్రవర్తిస్తున్నందుకు వర్ష గుండెని ఎవరో సూదులతో గుచ్చుతున్నట్లు అనిపిస్తుంది. మరోపక్క తను రామ్ని ఎంత తొయ్యడానికి ప్రయత్నిస్తున్నా రామ్ బలం ముందు వర్ష బలం కొంచెం కూడా సరిపోదు. రామ్ చేతులు వర్ష రెండు చేతులని లాక్ చేయగా రామ్ పెదవులు వర్ష ఫేస్ దగ్గర నుండి తన మెడవంపులో కదులుతూ ఉంటే వర్ష కంట్లో నుండి కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. రామ్ నెమ్మదిగా వర్ష షోల్డర్ దగ్గరున్న పిన్ను తీసి వర్ష నుండి శారీని వేరు చేస్తుంటే వర్షకి చాలా నరకంగా అనిపిస్తుంది. రామ్ ప్లీజ్ అని వర్ష చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే I love you అను అని రామ్ నెమ్మదిగా తన పెదవులతో వర్ష నడుము మడతల్లో తన పెదవులని నిలపగానే వర్ష గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. ఇంకా రామ్ పెదవులు వర్ష నడుము మొత్తం చిన్నగా కిస్ చేస్తూ ఉంటే వర్షకి ఒక పక్క నరకం, మరో పక్క తను ప్రాణంగా ప్రేమించినవాడు తనకి దగ్గరవుతుంటే ఏం చేయాలో అర్థమవక రామ్ చేసే మాయకి వర్ష కళ్ళు నెమ్మదిగా మూతలు పడుతూ ఉంటాయి. రామ్ నెమ్మదిగా వర్ష శరీరం నుండి ఉలవలు దూరం చేస్తూ నెమ్మదిగా వర్షాన్ని తనలో కలుపుకోవడానికి ప్రయత్నిస్తూ వర్ష శరీరం మొత్తం చిన్నగా తన పెదవులతో ముద్దులు పెడుతూ ఉంటే రామ్ పెదవుల స్పర్శకి వర్ష చేతి పిడికిలి బిగుసుకోగా మరోపక్క తన కంట్లో కన్నీళ్ళొస్తూనే ఉంటాయి. అలా నెమ్మదిగా రామ్ వర్షలో ప్రవేశించి వర్షపై యుద్ధానికి దిగుతాడు. రామ్ ఇస్తున్న నొప్పికి వర్షకి చాలా నరకంగా అనిపిస్తుంది. మరోపక్క తనని అను అనుకుని రామ్ అను అని కలవరిస్తూ అదంతా చేస్తున్నందుకు ఆ క్షణమే తన ప్రాణం పోయినా బాగుండేది అని వర్షకి అనిపిస్తుంటే తన కంట్లో కన్నీళ్లు సముద్రాన్ని తలపిస్తాయి.
అలా చాలా సమయం తర్వాత రామ్ వర్ష శరీరాన్ని వదిలి అప్పుడు పక్కకు జరిగి వర్షాన్ని దగ్గరికి తెచ్చుకుని I love you Anu, I love you so much అని అంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. వర్ష అలాగే శిలలాగా ఉండిపోతుంది. తన కంట్లో కన్నీళ్లు ధారాళంగా వస్తూనే ఉంటాయి. తను రామ్ని ప్రేమించింది, కానీ రామ్ నుండి ఇటువంటిది మాత్రం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. తను ప్రేమించిన అమ్మాయికి తన ఫ్రెండ్కి ఆ మాత్రం తేడా తెలియకుండా మత్తులో రామ్ ప్రవర్తించిన తీరుకి వర్షకి రామ్పై ఫస్ట్ టైం అసహ్యంగా అనిపిస్తుంది. ఎన్నో ఆలోచనలతో వర్ష అతి కష్టం మీద నెమ్మదిగా బెడ్పై నుండి లేచి కింద పడిన తన చీరని తీసుకుని అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళి అలాగే షవర్ కింద నుంచి ఉండిపోతుంది. ఇంకా రామ్ స్పర్శ తన శరీరంపై అలాగే ఉన్నట్టు అనిపిస్తుంటే వర్ష తన రెండు చేతులతో తలపై గట్టిగా కొట్టుకుంటుంది. అలాగే మోకాలపై కూర్చుని గట్టిగా ఏడుస్తుంది. ఎందుకు రామ్, ఈరోజు నువ్వు చేసిన దానివల్ల నన్ను పూర్తిగా చంపేశావు. ఎంత డ్రింక్ చేస్తే మాత్రం మత్తులో నాకు ఆనుకి కూడా నీకు తేడా తెలియడం లేదా? అవునులే, డ్రింక్ చేయనప్పుడే నాకు అనుకి తేడా తెలియకుండా నన్ను ముద్దు పెట్టుకున్నావు. ఇప్పుడు ఇంత మత్తులో నీకు తేడా ఏం తెలుస్తుంది అని వర్ష విరక్తిగా నవ్వుకుంటూ అలాగే ఏడుస్తూ ఉంటుంది. అను అనుకుని నాతో అలా ప్రవర్తించినందుకు ఎంత నరకంగా ఉందో తెలుసా నీకు? ఇంకొక అమ్మాయి అనుకుని మరొక అమ్మాయితో ఇలా ఫిజికల్గా ఓకే అయితే ఏ అమ్మాయి భరించలేదు రామ్. ఎందుకిలా నన్ను టార్చర్ చేస్తున్నావని వర్ష చాలాసేపు షవర్ కింద కూర్చుని ఏడుస్తూ ఎప్పటికో లేచి రూమ్లో నుండి బయటకొచ్చి తన డ్రెస్ వేసుకుంటుంది. వర్ష వెళ్ళి హాల్లో సోఫాలో కూర్చుని అలాగే పైకి చూస్తుంటే తన కంట్లో కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. నువ్వంటేనే అసహ్యం వేస్తుంది రామ్, నిన్ను చూడాలంటేనే చిరాకు వస్తుంది రామ్ అని వర్ష ఏడుస్తూ ఉండగా తనకి రామ్ వర్ష ముందు రోజు ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత రామ్ మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తాయి. వర్ష రామ్ ఇద్దరు స్టెప్స్ మీద కూర్చుని ఉండగా వర్ష చూపు రామ్ చేతిపై పడుతుంది. రామ్ ఏం జరిగింది అని వర్ష కంగారుగా రామ్ చేతిని పట్టుకోగానే రామ్ మౌనంగా ఉంటాడు. రామ్ ప్లీజ్ ఏం జరిగింది అని వర్ష కంగారుగా అంటుంది. చాలా కష్టంగా ఉంది వర్ష, అసలు ఆ టైంలో నిన్ను అను అనుకుని ఎందుకు ముద్దు పెట్టుకున్నానో అర్థం కావడం లేదు. నేను అనుని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నీకు తెలుసా వర్ష, నా లైఫ్లో నేను మొదటిసారి ముద్దు పెట్టుకోవాలని అనుకుంది అనుని. ఆ బ్యూటిఫుల్ మూమెంట్ కోసం ఎంతలా ఎదురు చూస్తున్నానో.
కానీ అనుకోకుండా నిన్ను ఫస్ట్ టైం ముద్దు పెట్టుకోవడం నాకు చాలా నరకంగా ఉంది. అందుకే కోపంలో అలా చేతికి గాయం చేసుకున్నా. ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్ చెయ్యను. నా లైఫ్లో నేను మొదట టచ్ చేసిన ఆ అమ్మాయి నా అను అయ్యుండాలి. అనుతోనే నా జీవితం ఊహించుకున్నా. అలా అనుతో కాకుండా ఇంకొక అమ్మాయితో కొంచెం క్లోజ్గా కూడా ఎప్పటికీ మూవ్ అవను. ఒకవేళ అలాంటి రోజు వస్తే ఆ క్షణమే ఈ రామ్ ఊపిరి ఆగిపోతుంది అని రామ్ చెప్పిన మాట గుర్తుకు రాగానే వర్ష ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. లేదు, రామ్కి ఈ విషయం గుర్తుండకూడదు. రామ్ మత్తులో నాకు దగ్గరయ్యాడన్న విషయం రామ్కి తెలిస్తే ఆ క్షణమే రామ్ తన ప్రాణాల్ని కోల్పోతాడు. చిన్న ముద్దుకే తను తన చేతికి గాయం చేసుకున్నాడు. అలాంటిది ఇప్పుడు నేను రామ్ ఒకటయ్యామని రామ్కి తెలిస్తే అని వర్ష భయంగా అనుకుంటూ, ప్లీజ్ భగవంతుడా, రామ్కి నేను రామ్ ఒకటైనట్టు అస్సలు గుర్తుండకూడదు. అలా ఉండకూడదంటే ఏం చేయాలి అని వర్ష ఆలోచిస్తూ ఉంటుంది. వర్ష వెంటనే లేచి రామ్ రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే వర్షకి అతి కష్టంగా ఉన్న రామ్ డ్రెస్ తీసి నెమ్మదిగా రామ్కి వేసి బెడ్ అంతా నీట్గా సర్దుతుంది. ఒకసారి రామ్ వైపు చూసి తర్వాత టైం చూసేసరికి అప్పటికే 4 అవుతుంది. ఇంకా వర్ష మళ్ళీ వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి రెడీ అయ్యి తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. మరి వర్ష ఎక్కడికి వెళ్తుంది? రామ్ నిద్రలేచిన తర్వాత తనకి రాత్రి జరిగింది గుర్తుకు వస్తుందా? అసలు అను ఎందుకు ప్రేమ్కి ఈ విషయం చెప్పడానికి భయపడింది? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. వర్ష ఎక్కడికి వెళ్ళిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. షో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం.